హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హీరో రాజశేఖర్కు విషాదం, ఆసుపత్రికి తరలించారు. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, సినీ నటుడు రాజశేఖర్కు గాయాలు, మేజర్ సర్జరీ కంప్లీట్, ఆలస్యంగా బయటకు వచ్చిన వార్త. టాలీవుడ్ హీరో రాజశేఖర్ ఓ మూవీ షూటింగ్లో గాయపడ్డారని సినీ వర్గాల సమాచారం. మేడ్చల్ సమీపంలో యాక్షన్ సీక్వెన్సీ ఘాట్ సీక్వెన్స్ షూట్ చేస్తుండగా కాలికి తీవ్ర గాయాలయ్యాయని చెప్పుకోవచ్చు. తీవ్ర గాయాలైనట్లు కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ విషయం చాలా ఆలస్యంగా బయటకు వచ్చింది. గత నెల నవంబర్ ఇరవై ఐదున రాజశేఖర్ తన కొత్త సినిమా చిత్రీకరణలో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. తన కుడికాలి మడమ దగ్గర గాయమైనట్లు, ఆ వెంటనే ఆయనను ఆసుపత్రికి తరలించి సర్జరీ నిర్వహించినట్లు సన్నిహిత వర్గాలు తెలిపాయి. ఈ క్రమంలో శస్త్రచికిత్స సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్లు సినీ యూనిట్ వెల్లడించినట్లు కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రాజశేఖర్ తమిళ రీమేక్ మూవీ లబ్బర్ పందులో నటిస్తున్నారు. అయితే ఈ మూవీ షూటింగ్లో భాగంగానే రాజశేఖర్ గాయపడినట్లు తెలుస్తుంది. ప్రస్తుతం రాజశేఖర్ ఆరోగ్యం నిలకడగానే ఉందని, ఎవరూ ఆందోళన ఆందోళన చెందాల్సిన అవసరం లేదని సినీ వర్గాలు తెలిపాయి. ఓ నాలుగు వారాల పాటు రాజశేఖర్ రెస్ట్ తీసుకోవాలని ఆసుపత్రి వర్గాలు తెలిపినట్లు కూడా సమాచారం. ఇదిలా ఉంటే రాజశేఖర్ ప్రస్తుతం ఓవైపు సోలో హీరోగా నటిస్తూనే మరోవైపు ఇంపార్టెంట్ రోల్స్ చేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్య నితిన్ హీరోగా వచ్చిన ఎక్స్ట్రా ఆర్డినరీ మ్యాన్ చిత్రంలో కీలక పాత్ర పోషించారు. అలాగే ఇటీవల శర్వానంద్ బైకర్ సినిమాలలోని సినిమాలోనూ ఆయన నటిస్తున్నారు. ఇందులో రాజశేఖర్ ఓ కీలక పాత్రను పోషిస్తున్నారు. ఇదొక ఇదొక స్పోర్ట్స్ డ్రామా. శర్వా బైక్ రేసర్గా నటిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక అంకితం మడ్ బైక్ రేసుల నేపథ్యంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో కథకు ఎంతో కీలకమైన పాత్రను రాజశేఖర్ పోషిస్తున్నాడని ఆయన కెరీర్లో ఇది బెస్ట్ క్యారెక్టర్ అవుతుందనే టాక్ వినిపిస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు Amazon Prime Video Amazon Prime Video సంస్థ నిర్మించే యాక్షన్ మూవీలో ఆయన హీరోగా నటించబోతున్నట్లు కూడా తెలుస్తుంది. నిఖిల్ నిఖిల్తో స్పై తీసిన ఎడిటర్ గ్యారీ బిహెచ్ దీన్ని డైరెక్ట్ చేయబోతున్న చేయబోతున్నారట. త్వరలోనే దీనిపై అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని సమాచారం కూడా చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఛానల్ని చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక ప్రాంతాల ఎక్కడ ఏ ప్రాంతంలో ఎక్కడ ఏ మూల ఏ ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో వీడియో రూపంలో కానీ నోటిఫికేషన్ రూపంలో కానీ అందించడం రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.